ఏడు మంది కుమారులు లెక్కలుగా.
అవును,
ఆరు మంది కుమారులు జీతాలు చేస్తారు.
మరి ఏడవ వాడు
నీ చిన్న కొడుకు గంగారెడ్డి జీతాలు తెలిసి కూడా కాపాడు పేకట బాగా సరసము బతుకులు అంటారండి.
చేయకుండా శివ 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 తలారి, నా చిన్న కుమారుడు వెంకటరెడ్డి సేద్యాలు చేయకుండా ఇటు కాపువారి బజార్లో సరసములు ఆడుకుంటూ ఇటు భోగమోని బజార్లో పేకాటలు ఆడుతున్నాడంటే నాకు ఎంత అవమానం, ఎంత వైచనం, ఎంత చిన్నతనమురా.
అవునండి, నీకే కదా ఊళ్ళో తిరిగే నా కొడుకు నాకు తెలుసు, నా మనుషులు తెలుసు.
మరి నేను నిన్నెవరేమంటున్నారా?
ఊళ్ళో జనాలు చూసే వాళ్ళు ఏమంటారు తెలిసిన?
ఏమంటున్నారు? ఏమంటున్నారా?
ఒరే కావాలి నా కొడక,
ఎవరినా వాళ్ళు నిన్నంటే లేదు కావాలనుకున్నా ఆగిపోతున్నారు.
నన్ను నాకు ఇటు చూపించాను నన్ను.
ఇంకా ఏమంటున్నారు?
ఒరే వద్దంటే పుట్టిన నా కొడక
ఎవరిని ఎవరంటే పుట్టానా?
నన్నయ్యా,
లేదురా, నువ్వు నన్ను అన్నట్టు నా దగ్గరకు వచ్చి ఇంకా ఏమంటున్నారు?
నన్ను వాళ్ళు అనేది. ఒరే కావరు నా కొడక, ఒరే వద్దంటి పుట్టిన నా కొడక, ఒరే బొచ్చు నా కొడక, కడుపు కూడా తిన్నావా, పుస్తక గుడి తిన్నావా నువ్వు?
ఎవరిని తిడుతున్నావు నువ్వు?
నన్నయ్యా చెయ్యి ఇటు చూపించి వాళ్ళ ఏటికి భయపడి శ్రీశైలం పోయి బొచ్చు కొరిగించుకొని టోపీ పెట్టుకుని భయపడి
నేను అవును, వాళ్ళకి భయపడి. అవును అవును, నా ఇంటి దగ్గర మెరుగు వద్ద పని చేస్తున్నావు కనుక మరి వాళ్ళు కూడా పట్టణంలో ఈ ప్రతి ఒక్కరు కూడా నిన్ను హెచ్చరిస్తూనే ఉంటారు.
హెచ్చరిస్తున్నారు.
అవునా? మరి ఏ వ్యవస్థని వివరించినట్టయితే నా చిన్న కుమారుడు దారికి వస్తాడు, వ్యవసాయం చేస్తాడు, మంచి పేరు ప్రఖ్యాతులు తెస్తాడు.
అవునే, ఎంతమంది కుమారులు?
ఏడు మంది కుమారులు ఉన్నారు, ఆరు గంటలు మాత్రమే కొడలున్నవి.
ఎంత దగ్గర కోళ్ళ ఆరు గంటలు ఉన్నాయి.
అవును,
నీ చిన్న కొడుకు మంచి నమాలు కూడా పడకచ్చితే సేద్యం చేస్తాడు, నీటికి వస్తాడు, బాగుపడుతున్నా.
మనకిచ్చినతో అవునా? అవును, అది ఎలా చేయాలంటున్నా?
ఎలా కావాలా?
అవునా?
మారతి గారు.
రాజా
తప్ప
తలారి తిరగరాని దేశ విదేశాలకు వెళ్ళి అవునా అప్పు చెప్పినా?
దేశ విదేశాల కన్నా వెళ్ళి మంచి నా మాట కూడా పట్టుకొచ్చి నీ కుమారునికి అప్పచెప్పిన సేద్యం చేస్తాడు, రీతికి వస్తాడు, బాగుపడుతున్న ఆలోచన.
అవును అవును. సభాసలారి ఇప్పుడు ఇరువురు కలిసి దేశ విదేశాలకు వెళ్ళాలన్నమాట.
అవునయ్యా.
పరుగు పరుగున మీ అమ్మ ఉండే అద్దాల మీదకు వెళ్ళి
మా అమ్మ కూడా అద్దాల మీద వెళ్ళి
నా చిన్న కుమారుడు వెంగళరెడ్డి అట్లా వేరు వెళ్తున్నామని చెప్పి మనకు కావలసిన సత్తుమద్యం సాలతరకు మూటలు కట్టుకుని గోనెలు కట్టించుకుని నేను నాకు తోల సావిడికి వచ్చినట్లయితే తర్వాత ఇద్దరు వేరు గురించి.
చెప్పి మూటలు కట్టుకొని అవును.